ఒక పక్క శ్రీవల్లి ఏమో వాళ్ళ చెల్లెలతో చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ వద్దంటున్నా కూడా వినకుండా మా ఆయన దగ్గర 10 లక్షలు తీసుకొని మరీ పెళ్లి చేసింది. ఇప్పుడు ఆ 10 లక్షలు ఎక్కడ మా ఆయన తెచ్చివ్వమంటాడు, ఆ తెచ్చివ్వలేక నేను ఎలాంటి చిక్కుల్లో పడతాను అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ చెల్లితో చెప్పుకుంటూ. ఆ విషయాలన్నీ ప్రేమ నర్మదా అయితే వింటూ ఉంటారు. వింటూ వింటే అక్క ఆ లోపల జరిగే 10 లక్షలకి ఈ శ్రీవల్లికి ఏదో మ్యాటర్ ఉందక్క, వీళ్ళిద్దరికి సంబంధం ఉంది అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే అనుకుంటూ ఉంటారు. ఇన్ని రోజులు నర్మదాని ప్రేమని శ్రీవల్లి చాలా ఇబ్బందులు పెట్టింది కదా, ఇప్పుడు దొరికిందే సందని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా శ్రీవల్లిని టార్చర్ చేయడానికైతే, టార్చర్ అంటే టార్గెట్ అండి, ఎవరైనా అంతే కదా, తను ఏం చేస్తుందో పక్కన వాళ్ళు కూడా అదే ఇస్తారు. పక్కన మనం ప్రేమనిచ్చామంటే పక్కన వాళ్ళు కూడా ప్రేమనే ఇస్తారు. ఈ శ్రీవల్లి ఎంతసేపు వాళ్ళకి ఇబ్బంది పెట్టాలనే చూసింది కాబట్టి వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు సమయం దొరుకుతుందా అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇంకా అంత లోపలికి ఇంట్లోకి వచ్చి శ్రీవల్లితో ఇలా అంటూ ఉంటే, ఏంటక్క 10 లక్షలు అని చెప్పేసి అంటుంటే మీరు విన్నారా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. అంతలోపలికి వేదవతి అయితే వంటింట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటమ్మా మళ్ళీ మీరు కొట్లాటకు సిద్ధమయ్యారా, జుట్టు జుట్టు పట్టుకుంటున్నారా అని చెప్పేసి అత్తగారు వచ్చి మధ్యలోకి వచ్చి చూసి ఇద్దరిని అట్ట ఆపుతుందన్నమాట. తర్వాత ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇంకా ఏంటబ్బా ఇన్ని రోజులు 10 లక్షల మ్యాటర్కి ఏం జరపట్లేదు అనుకున్నాం, కానీ సరైన పాయింట్లు ఇప్పుడైతే పెట్టారనమాట డైరెక్టర్ గారు తీసుకొని వచ్చి. ఈ 10 లక్షలకి ఎన్ని ఇష్యూలు అరుగుతాయో చూడాలి. మరి ఇన్ని రోజులు అందరినీ టార్చర్ పెట్టింది కదా శ్రీవల్లి, ఇప్పుడు తను ఎలా టార్చర్ పడుతుందో మనం అందరం కూడా హ్యాపీగా చూడొచ్చు అనమాట.